మనందరం రోజూ వెతికే ఆ శక్తి, ఆ ఆనందం, వాటికి సంబంధించిన ఓ ప్రాచీన రహస్యం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అసలు వేల ఏళ్ల క్రితం నాటి ఒక కాన్సెప్ట్ మన ఈ మోడర్న్ లైఫ్లో ఉండే అలసటను ఎలా దూరం చేయగలదో చూద్దాం. మనం తెలుసుకోబోయేది సోమా గురించి. ఈ ప్రశ్న మనలో చాలా మందికి బాగా కనెక్ట్ అవుతుంది కదూ? ఎప్పుడూ ఏదో తెలియని నీరసం, ఒక రకమైన ఒత్తిడి. అసలు ఎందుకిలా అనిపిస్తుంది? సరిగ్గా ఈ అనుభవం నుంచే మన ఈరోజు విశ్లేషణ మొదలవుతుంది. చూడండి, మన చుట్టూ ఉన్న ఈ మోడ్రన్ ప్రపంచం ఎన్నో ఆఫర్లిస్తుంది. ఇన్స్టెంట్ హ్యాపీనెస్ ఇస్తానని ప్రామిస్ చేస్తుంది. కాని కాసేపు సోషల్ మీడియా స్క్రోల్ చేశాక గాని, ఆన్లైన్లో ఏదైనా కొన్నాక గాని మనకు మిగిలేదేంటి? ఓ తాత్కాలిక సంతృప్తి, అంతే. నిజానికి ఇవన్నీ మన శక్తిని మరింత లాగేస్తాయి. వీటిని మనం అబద్ధపు సుఖాలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవి మనకు నిజమైన పోషణను ఇవ్వలేవు. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, మనం ఈ అబద్ధపు సుఖాల వైపు ఎందుకు అంతలా ఆకర్షితులవుతున్నాం? ఆలోచిస్తే బహుశా మన ఈ ఆధునిక వ్యసనాలన్నీ కూడా ప్రాచీన సాంప్రదాయాలు సోమా అని పిలిచిన ఒక లోతైన అనుభూతి కోసం మనం తెలియకుండా చేసే అన్వేషణే కావచ్చు. సరే, మరి ఇంతకీ ఈ సోమ అంటే ఏంటి? ఇదేదో బయట దొరికే డ్రింకు కాదు, అస్సలు కాదు. ఇది మన లోపలే పుట్టే ఒక దివ్యమైన అమృతం. ఆనందానికి, శక్తికి ఎప్పుడూ తరగని ఒక ఊటలాంటిది. చూశారా, ప్రాచీన గ్రంథాలు చెప్పే ఈ లోతైన అర్థానికి మనం సుఖం కోసం పైపైన చేసే ప్రయత్నాలకు ఎంత తేడా ఉందో! మన కల్చర్ ఏం చేస్తుందంటే, ఈ నిజమైన సోమకు బదులుగా చాలా సులభమైన ప్రత్యామ్నాయాలను మన ముందు పెడుతుంది. కానీ ఈ ఇన్స్టంట్ హ్యాపీనెస్ మన ఆరోగ్యానికి మంచిది కాదు. వీటినే మనం హైటెక్ సోమాలు అని పిలుస్తున్నాం. అంటే అప్పటికప్పుడు ఆనందాన్నిచ్చి లాంగ్ రన్లో మనల్ని నీరసపరిచేవి అనమాట. సరే, ఈ హైటెక్ సోమాలకు ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా? ఖచ్చితంగా ఉంది. వేలేళ్లనాటి ఈ కాన్సెప్ట్ మనకు ఎంత పవర్ఫుల్ దారి చూపిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడే అసలైన పాయింటుంది. సోమ అనేది ఎక్కడో బయట వెతకాల్సిన వస్తువు కాదు. అది మనలోనే పెంపొందించుకోగలిగే ఒక అంతర్గత శక్తి. యోగా, ఆయుర్వేదం లాంటి మన సాంప్రదాయ భారతీయ ఆరోగ్యశాస్త్రాల్లో ఇదే ఒక కీలకమైన సూత్రం. ఈ స్లైడ్ చూస్తే హఠయోగ వెనుకున్న ఒక అద్భుతమైన ఐడియా అర్థమవుతుంది. మనలో రెండు శక్తులుంటాయట. ఒకటి వేడినిచ్చే అగ్ని, రెండు చల్లదనాన్నిచ్చే సోమ. హ అంటే సూర్యుడు, అదే అగ్ని. థ అంటే చంద్రుడు, అదే సోమ. మన నాభి దగ్గర ఉండే జీర్ణశక్తి అనే అగ్ని మన తలపై భాగంలో ఉండే సోమ అనే అమృతాన్ని కాల్చేయకుండా ఈ రెండిటిని బ్యాలెన్స్ చేయడమే హఠయోగ లక్ష్యం. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ కాన్సెప్ట్! ఇప్పుడు మన విశ్లేషణలో చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్కొచ్చేశాం. మన చుట్టూ ఉన్న ఈ హైటెక్ సోమాలకి, మనలో ఉండే అంతర్గత సోమాలకి తేడా ఏంటో పోల్చి చూద్దాం రండి.
మొదటి కంపారిజన్ చూద్దాం, మీడియా వర్సెస్ ధ్యానం. మీడియా ఏం చేస్తుంది? మనల్ని కేవలం చూసేవాళ్ళుగా మార్చేస్తుంది, మన మనసుల్ని తన కంట్రోల్లోకి తీసుకుంటుంది. కానీ ధ్యానం దీనికి కంప్లీట్ ఆపోజిట్. అది మనల్ని మన లోపల ఉన్న జీవశక్తితో కనెక్ట్ చేసి నిజమైన ప్రశాంతతను ఇస్తుంది. ఇక ఆహారం విషయానికొస్తే ఈ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు ప్రాసెస్ చేసిన జంక్ ఫుడ్, డ్రింక్స్, మరోవైపు జీవశక్తిని, నిజమైన సోమును పెంచే ఆయుర్వేద ఆహారం. హై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్ లాంటివి మన ప్రాణశక్తిని లాగేస్తే, తేనెలాంటి సహజమైనవి మన శరీరంలోని కణజాలాలను తిరిగి నిర్మిస్తాయి. ఇదే లాజిక్ మందులకు కూడా వర్తిస్తుంది. కెమికల్ డ్రగ్స్కి సహజమైన మూలికలకి మధ్య ఉన్న తేడా చూడండి. చాలా మందులు ఏం చేస్తాయి? జబ్బు లక్షణాలను పైపైన కప్పిపుచ్చుతాయి, కాని మన లోపలున్న సోమున నెమ్మదిగా తినేస్తాయి. అదే మూలికలు అలా కాదు. అవి సమస్య మూలంలోకి వెళ్ళి దాన్ని పరిష్కరిస్తాయి. మన శరీరానికి సహజంగా కోలుకునే శక్తిని, స్థిరమైన ఎనర్జీని ఇస్తాయి. సరే, ఇదంతా బాగుంది. కాని ఈ అంతర్గత అమృతాన్ని, ఈ సోమను మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? దాన్ని ఎలా పెంపొందించుకోవాలి? దానికోసం కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ సోమను పెంచుకునే జర్నీ స్టార్ట్ చేయడానికి ఇక్కడో సింపుల్ 3 స్టెప్ ప్లాన్ ఉంది. మొదటిది, తినే ఆహారాన్ని సరిచేసుకోవడం. రెండవది, శ్వాసను శాంతపరచడం. మూడవది, మనసును నిశ్శబ్దం చేయడం. ఈ మూడింటి మీద మనం దృష్టి పెడితే చాలు, అద్భుతమైన మార్పును చూడొచ్చు. ఆహారం గురించి ఇంకొన్ని వివరాల్లోకి వెళితే ఈ స్లైడ్లో కొన్ని సోమ ప్రోత్సాహక ఆహారాల లిస్టుంది. చూడండి, నెయ్యి, పాలు, బాదం, తేనెలాంటివి. ఇవన్నీ మన నాడీ వ్యవస్థకు, శరీర కణజాలాలకు చాలా లోతైన పోషణను ఇస్తాయన్నమాట. ఇక రెండవది శ్వాస. ప్రాణాయామం అంటే ఊరికే గాలి పీల్చి వదలడం కాదు, అది అంతకు మించి. మన శ్వాసను మన కంట్రోల్లోకి తీసుకోవడం ద్వారా వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదింపచేయొచ్చు. అంతేకాదు, మనల్ని ఈ విశ్వ జీవశక్తితో కనెక్ట్ చేసే ఒక అద్భుతమైన టూలిది. ఇక మూడవది మనసు. మనస్సును నిశ్శబ్దంగా ఉంచడానికి మంత్రాలు ఒక పవర్ఫుల్ సాధనం. ఉదాహరణకు సౌ అనే ఈ బీజమంత్రాన్ని చూడండి. బీజమంత్రమంటే ఒక శక్తిని నిక్షిప్తం చేసుకున్న మూలధ్వని అన్నమాట. ఈ సౌండ్ని జపించడం వల్ల మనలో సోమశక్తి, అంటే మన లోపలి ఆనందం ఫ్రీగా ప్రవహిస్తుందని ఒక నమ్మకం. చూశారుగా, ఆహారం, శ్వాస, మనసు, ఈ మూడిట్ని మనం ఎప్పుడైతే ఒకే లైన్లోకి తెస్తామో అప్పుడు మనం అంతిమ పునరుజ్జీవనం వైపు ప్రయాణిస్తాం. ఆ ఫైనల్ స్టేజ్ ఎలా ఉంటుందో మన చివరి సెక్షన్లో చూద్దాం.
ఈ కొటేషన్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. నిజమైన పునరుజ్జీవనమంటే ఏవో పనులు చెయ్యడం కాదు, జస్ట్ ఉండడం. మన అహాన్ని పక్కన పెట్టి ఆ విశ్వశక్తికి మనల్ని మనం అప్పగించుకోవడం. మరి ఆ అంతర్గత ఏకాగ్రతను సాధించడానికి కొన్ని టూల్స్ కూడా ఉన్నాయి. వాటిలో ఒకటి యంత్రం. యంత్రమంటే ఒక పవిత్రమైన జామెట్రిక్ డిజైన్. ధ్యానం చేసేటప్పుడు దీనిమీద మనసును కేంద్రీకరిస్తే మన లోపల ఉన్న ఆనందపు ఊటతో చాలా సులభంగా కనెక్ట్ అవ్వొచ్చు. చివరిగా ఒక్క విషయం. సోమును పెంపొందించుకోవడమనేది ఏదో కష్టమైన రూల్స్ పాటించడం కాదు. ఇది చాలా సింపుల్. ప్రతి క్షణం మనం స్పృహతో తీసుకునే ఒక చాయిస్. మనల్ని నీరసపరిచే దారిలో వెళ్తామా, లేక మనకు కొత్త శక్తినిచ్చే దారిని ఎంచుకుంటామా అన్నదే ప్రశ్న. కాబట్టి మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. ఈరోజు ఏ అమృతాన్ని పెంపొందించుకోవాలని ఎంచుకుంటున్నాం? అప్పటికప్పుడు మాయమయ్యే హైటెక్ సోమా, లేక శాశ్వతమైన జీవశక్తినిచ్చే అంతర్గత సోమా? ఆ ఎంపిక ప్రతి క్షణం మన చేతుల్లోనే ఉంటుంది.